Praise the lord అందరికీ. ఈ దినము జనవరి 10వ తేదీ. అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళను కూడా ప్రభువు సమృద్ధిగా దీవించునుగాక. ఉపదేశ సారమేదనగా, పవిత్ర హృదయము నుండి, మంచి మనసాక్షి నుండి, నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే. 1వ తిమోతి పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం. నా స్నేహితుడొకడు ఇంజనీరు. అతనిని నేనెప్పుడూ డబ్బు అడగలేదు, కానీ నేను మార్పు చెందిన పిమ్మట నా యొద్ద డబ్బు లేదని విని అతడు నాకు 300 రూపాయలు పంపెను. కొంతకాలం వరకు నేను దాని విషయము మర్చిపోతిని. ఒక దినమున నాకు ప్రార్థించుట కష్టముగా ఉండెను. మరియు ప్రభువు దానిని నాకు జ్ఞాపకము చేసెను. ఆయన కొంతకాలము క్రిందట నీకు 300 రూపాయలు పంపిన నీ స్నేహితునికి దానిని తిరిగి చెల్లించవలెను అని చెప్పెను. మొదట అతడు నా స్నేహితుడు మరియు బంధువు గనుక ఆ మొత్తమును చెల్లించనవసరం లేదని తలంచితిని. కానీ ప్రార్థించుట నాకు చాలా చాలా కష్టముగా ఉండుటను కనుగొంటిని. కావున తిరిగి నేను ఇట్లు ప్రార్థించితిని: ప్రభువా, నీవు ఈ దినమున నాకు కొంత డబ్బు పంపిన యెడల తిరిగి దానిని చెల్లించగోరుచున్నాను. నా ప్రార్థనా సమయంలో నేను ఆనందించగోరుచున్నాను. అదే దినమున నేను 305 రూపాయలు పొందితిని. మరియు పంపిన స్నేహితుడు దాని క్రింద ప్రభువు నీకు 305 రూపాయలు పంపుమని చెప్పెనని వ్రాసెను. నేను, ప్రభువా, నేను 300 రూపాయలే కానీ 305 రూపాయలు పంపమని అడగలేదు కదా అని అడిగి తిని. అప్పుడు ప్రభువు నీవు మనీ ఆర్డర్ ద్వారా పంపవలెనని కోరితివి కదా అనెను. కావున నా స్నేహితునికి నేను వెంటనే మనీ ఆర్డర్ ద్వారా పంపగలిగితిని. అలాగే నీ ప్రార్థనా జీవితంలో కూడా కఠినమైన మాటలు, అజాగ్రత్త, అపవిత్రత, చెడు అలవాట్ల విషయములను తప్పుగా చెప్పుట మొదలగు ఆటంకములు ఉండవచ్చును. సంగతులు సరిచేసుకొనిన పిమ్మట నీవు ప్రభువు బల్లలో పాలు పొందుట ద్వారా ఆత్మీయ ఆహారమును, పరలోక పానమును అనుభవించగలవు. ఒక్క రొట్టెలో పాలు పొందుట ద్వారా మనము ఒక్క శరీరము, ఒక్క సంఘమునకు చెందినవారమని మనకు జ్ఞాపకం చేయబడుచున్నది. విరువబడిన ఆయన శరీరం ద్వారా మనము ఒక్క కుటుంబముగా నైతిమి. ఇప్పుడు ధనికులు లేక దరిద్రులు అని, నల్లని లేక తెల్లని వారని లేదు. ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనమందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మము పొందితిమి.
మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి. 1వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 13వ వచనం. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసు క్రీస్తు నందు మీరందరూ ఏకముగా ఉన్నారు. గలతీ పత్రిక 1వ అధ్యాయం 28వ వచనం. విద్య, ఐశ్వర్యము, పదవి లేక దేశమును బట్టి గర్వించకుము. మనము ఒక్క కుటుంబంగా జీవించుటకు మనలో ఆయన జీవము పోయబడినట్లు మనము కోరుకొనవలెను. దేవుని ఎదుట మనమందరము సమానముగా ప్రశస్తమైన వారం. మనము అదే ప్రభువు ద్వారా, అదే రక్తము ద్వారా కొనబడితిమి గనుక మనము సమానముగా ప్రశస్తమైన వారము, సమానముగా ప్రాముఖ్యమైన వారము అనునదే దేవుని ఎదుట మన సాక్ష్యము. ఆయన మనందరి నిమిత్తము ఒకే క్రయమును చెల్లించెను. మనము ప్రభు బలలో యోగ్యముగా పాలు పొందిన యెడల మనమందరము దేవుని మందిరములో మన భాగమును అనుభవించగలము. మనము పవిత్రమైన జీవితమును జీవించుట ద్వారా ప్రభువు యొక్క రాకడకై మనము సిద్ధపడు ఉద్దేశము నిమిత్తమే ఆయన ప్రభువు బల్ల యొక్క సాక్ష్యమును నియమించెను. ఆయనను ఏలాగున స్వేచ్ఛగా తిని త్రాగి మనం ఒక్క కుటుంబంగా జీవించవలెనో మనకు బోధించుచున్నాడు. ప్రభువు తన రాకడకై మనలను సిద్ధపరచునుగాక. అందరికీ వందనాలు. Thank you.